మార్గశిర లక్ష్మీ వారము కథ. ఒక బ్రాహ్మణునకు ఒక కూతురు కలదు. ఆమె సవతి తల్లి పిల్లను ఎత్తుకొమ్మని చెప్పి కొంచెం బెల్లం ముక్క పెట్టుచూ వచ్చెను. ఆ చిన్నది సవతి పిల్లను తీసుకుని వెళ్ళి మట్టితో బొమ్మను చేసుకుని ఈ బొమ్మకు రవ్వంత బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆడుకొనుచుండును. అట్లుండగా కొన్నాళ్ళకు ఆ పిల్లకు పెళ్లి చేసిరి. ఆమె అత్తవారింటికి ఏగినప్పుడు తన చిన్నప్పటి నుండి దాచుకున్న బొమ్మను సవారిలో పెట్టుకుని వెళ్ళెను. ఆమె కూడా మహాలక్ష్మి పోయెను. అంతట నా పిల్ల పుట్టింటి వారికి దరిద్రం వచ్చెను. ఆమె అత్తవారింటి వద్ద సిరి సంపదలు తొలతూగుచు పుట్టింటి వారికి దరిద్రం వచ్చెనని తెలుసుకుని తోడబుట్టిన వానికి కబురంపి ఒక కర్ర దొలిపించి ఆ కర్ర నిండా వరహాలు పోసి తమ్మునికిచ్చెను. అది పట్టుకుని తమ్ముడు వెళ్ళుచు త్రోవలో కడుపు నొప్పి వచ్చి ఆ కర్ర చెట్టునకు చేరవేసి కొంచెం అవలకి వెళ్ళెను. అంతట నా త్రోవ వెంబడి కొందరు వెళ్ళుచు ఆ కర్ర పట్టుకుని చక్కా పోయిరి. అప్పుడు ఆ బ్రాహ్మణ చిన్నవాడు కర్ర వెతికి ఎందుకనగా ఇంటికి వెళ్ళిపోయెను. తర్వాత కొన్నాళ్ళకు తమ్ముని వర్తమానం తెలియక మరలా నా చిన్నది కబురంపగా నా తమ్ముడు వచ్చెను. అతన్ని గాంచి నాయన స్థితి ఎలాగున్నదని అడుగగా మునుపటి వలె ఉన్నదని అతడు చెప్పెను. అప్పుడు ఆమె ఒక చెప్పుల జోడు కుట్టించి దాని నిండా వరహాలు పోసి అందులో గడ్డి పెట్టి ఈ జోడు పట్టుకు వెళ్ళి నాన్నకి ఇయ్యమని తమ్మునికి ఇచ్చెను. అతడు ఆ చెప్పుల జోడు పుచ్చుకుని ఒక చెరువు గట్టు దగ్గరికి వెళ్ళేసరికి వానికి దాహమై ఆ జోడును అక్కడ పెట్టి చెరువులోనికి వెళ్ళెను. అప్పుడు కుక్క వచ్చి ఆ జోడు ఎత్తుకుపోయెను. దాహం పుచ్చుకుని అతడు గట్టున పెట్టిన జోడు గానక ఇంటికి వెళ్ళెను. కొన్నాళ్ళకు తిరిగి వానికి అక్కగారు కబురంపగా అతడు ఊరికేగెను. ఏమి నాయన ఎలాగున్నది నీ స్థితి అని వానిని అడిగెను. ఎప్పటిలాగే ఉన్నదని అతడు చెప్పెను. అప్పుడు ఆమె ఒక గుమ్మడికాయ తొలిపించి దాని నిండా వరహాలు పోసి అది పట్టుకుని వెళ్ళుమని ఇతనికిచ్చెను. ఆ కాయను అతడు పట్టుకుని వచ్చి చెరువు గట్టు మీద పెట్టి కాళ్ళు కడుక్కొనుచుండగా నా దారిని పోవుచున్న కోమటుడు ఒకడు ఆ కాయను పట్టుకుని పోయెను. ఒడ్డునకు వచ్చి కాయను కానక బ్రాహ్మణ బాలుడు తన ఇంటికి పోయెను. కోమటి తన ఇంటికి వద్ద వచ్చి ఆ కాయను కొట్టగా యందు వరహాలు నిండియుండెను. అప్పుడు ఆ బ్రాహ్మణ చిన్నది తన పుట్టింటి వారి సంగతి ఎట్లున్నదో తెలుసుకుందామని ఎచ్చటికి వచ్చెను. వారు మిక్కిలి దరిద్రులై ఉండెరు. అప్పుడు ఆమె తల్లిని తెలుసుకుని వెళ్ళి మార్గశిర లక్ష్మీవారం నోము నోపించిన నెంత హీనము కలిగినని తలంచినదై ఎట్లు తల్లిని తెలుసుకుని వెళ్ళెను. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము కాబట్టి నోట్లో ఏమీ వేసుకునవద్దని చెప్పెను. ఆమె సరే అని చెప్పి పిల్లలకు చద్దియన్నం పెట్టుచున్న ఒక ముద్ద నోట్లో వేసుకొనెను. అప్పుడు బ్రాహ్మణ చిన్నది తల్లితో, అమ్మ స్నానం చేయుము, నోము నోచుకుందామని చెప్పెను. అప్పుడు బ్రాహ్మణ చిన్న తల్లితో, అమ్మ స్నానం చేసి నోము నోచుకుందామని చెప్పగా తల్లి, అయ్యో పిల్లలకు అన్నం పెట్టుచు మర్చిపోయి ఒక ముద్ద నోట వేసుకున్నానని చెప్పెను. అప్పుడు చిన్నది ఈ విధముగా.
ఈ విధము చేతను వెంట్రక భాగ్యము అంటదనుకుని తను మాత్రం నోచుకున్నదంట. అంతట రెండో వారం తల్లిని పిలిచి, అమ్మ ఈవేళ లక్ష్మీవారం, నోట ఏమీ వేసుకొనకని చెప్పెను. అందుకే ఆమె అలాగేనని పిల్లలకు తలంటుచు ఆ గిన్నెలో నూనె మిగులగా తలకు రాసుకున్నదంట. అంత కూతురు వచ్చి అమ్మ స్నానం చేయమని చెప్పగా, అయ్యో అమ్మ, పిల్లలకు రాయగా మిగిలిన నూనె నిండా నా తలకు రాసుకున్నానని చెప్పెను. పోనీలే అని చెప్పి తను మాత్రం నోచుకును. అంత మూడో వారం రాగా తల్లిని పిలిచి, అమ్మ ఈవేళ లక్ష్మీవారము, నోట్లో ఏమీ వేసుకునవద్దని చెప్పెను. చెప్పగా ఆమె ఎలాగే అని పిల్లలకు తలదువ్వుచు తన తల దువ్వుకొని కొప్పు పెట్టుకుని ఈ వారం కూడా తను మాత్రమే నోచుకుని ఆ చిన్నది నాలుగో వారం రాగా గొయ్యి తీసి ఎందులో తల్లిని కూర్చుండబెట్టి బల్ల మూత వేయించెను. పిల్లలందరూ అరటిపండు తిని ఆ తొక్కలు తీసుకుని వెళ్ళి అమ్మ ఇదిగోనని బల్ల సందులోని పడవేయగా ఆమె వానిని తినివేసెను. అంత కూతురు వచ్చి స్నానం చేయమని చెప్పగా, అయ్యో అమ్మాయి అరటిపండు తొక్కలు తిన్నానని చెప్పెను. ఐదో వారం చెంగు చెంగు ముడి వేసుకుని తానెక్కడికి పోయినా అక్కడ తీసుకుని పోవును. రెండు జాములైన తర్వాత స్నానం చేయించి నోము నోపించెను. అప్పుడు పూర్ణకుడుములు వండి నైవేద్యం పెట్టుకునిరి. కూతురు నైవేద్యం పెట్టుచుండగా ఊరుకుని తల్లి నైవేద్యం పెట్టుసరికి మహాలక్ష్మి వెళ్ళి ఎడగలిగి నిలుచుండెను. అప్పుడు కూతురు చూసి అదేమని అడుగగా, నీ చిన్నతనంలో ఆడుకునే సమయంలో నువ్వు బొమ్మలను పెట్టుకుని ఆడుకొనుచుండగా యమ్మ చీపురు పుచ్చుకొని కొట్టినది, అందుచేత నేను వెళ్ళిపోయినని మహాలక్ష్మి చెప్పెను. అయ్యో నేరం వచ్చినది అని ఒలిగి వచ్చి అమ్మ క్షమించి నైవేద్యం పుచ్చుకుని వంటకు భాగ్యము వచ్చేలాగా చేయవలసిందని కూతురును వేడుకొనగా నీ తల్లి చేత నోము పట్టించనని చెప్పి మహాలక్ష్మి అదృశ్యమైన. అప్పుడు ఆ చిన్నది మార్గశిర లక్ష్మీ వారము నోము నోపించిన పట్టిన వారం పుల్లము నోము పట్టించిన పట్టిన వారం పులగము, రెండో వారం పరమాన్నము, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం చిత్తాలు కలమాన్నము వండి పుష్యమాస వారం పూర్ణ కుడుములు వండి తల్లి చేత నోము పట్టించెను. ఉద్యాపవనము 4 వారములు నోము నోచుకుని కచ్చి అక్షింతలు చెప్పి ముత్తైదును పెట్టుకుని నేతి పిండి వంట వండుకుని నోము నోచుకొనవలెను. కథ లోపమైన వ్రతలోపం కాకూడదు. భక్తి తప్పినను ఫలము తప్పదు. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమః. ఓం శ్రీమాత్రే నమః.